Welcome to SAMA 6 TV news. రామనామమే ప్రాణంగా నమ్మిన శ్రీరామకోటి భక్త సమాజం వ్యవస్థాపక అధ్యక్షులు రామకోటి రామరాజును భద్రాచల దేవస్థాన ఏఈఓ శ్రావణ్ కుమార్ మంగళవారం దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి శాలువా కప్పి ఘనంగా సన్మానించి 100 కిలోల ముత్యాల తలంబ్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఏఈఓ శ్రావణ్ మాట్లాడుతూ గత 25 సంవత్సరాల నుండి నిర్విరామంగా రామకోటి రామరాజు ప్రతి వ్యక్తిచే రామకోటి లిఖింపజేస్తూ రాముని సేవకే జీవితాన్ని అంకితం చేసి మరో భక్త రామదాసు చరిత్రలో నిలిచాడన్నారు. గోటి తలంబ్రాల కార్యక్రమం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అద్భుతంగా నిర్వహించి సీతారాముల కళ్యాణానికి అందించి భద్రాచలంలో స్థానం సంపాదించాడన్నారు. రామభక్తికి నిదర్శనం రామకోటి రామరాజు గారే అన్నారు. అందుకే ఆయన భక్తికి మెచ్చి భద్రాచల దేవస్థానం నుండి 100 కిలోల ముత్యాల తలంబ్రాలను ఇస్తున్నామన్నారు. ఏ సంస్థకు ఇంతగా ఇవ్వలేదన్నారు. కృషి పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చని దానికి రామకోటి రామరాజే నిదర్శనం అన్నారు. ఈ కార్యక్రమంలో దేవాలయ సూపరింటెండెంట్ శ్రీనివాస్, అర్చకులు, అధికారులు పాల్గొన్నారు.